హరి ఓం. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మాకు తెలిసిన వారింటో ఉపనయనం ఉంటే అక్కడికి వెళ్ళాము. ఉపనయనము అంటే మూడు కన్నులు, మూడవ కన్ను జ్ఞాననేత్రము. అందుకే ఉపనయనములో తండ్రి మూడు పోగులు గల యజ్ఞోపవీతాన్ని వటువుకి ధారణ చేసి ప్రాణాయామము నేర్పుతారు. తండ్రి బ్రహ్మోపదేశము మొదటగా చేస్తే తల్లి మొదటి భిక్షగా మూడు గుప్పెళ్ళు భిక్ష వేస్తుంది. తండ్రి చెప్పిన బ్రహ్మోపదేశము ద్వారా ఆ వటువుకి ఆ బ్రహ్మోపదేశం మననము చేసుకోవటం వల్ల జ్ఞానశక్తి కలుగుతుంది. ఉపనయనంలో భాగంగా వటువుకి చెవులు కుట్టించుట, శిఖలు పెట్టించుట, కాశీయాత్ర మొదలగు తంతులన్నీ జరుగుతాయి. పూర్వకాలంలో వటువుకి 8వ ఏటనే ఉపనయనము జరిపించి విద్యా బుద్ధులు నేర్పుటకై తల్లిదండ్రులు గురువు గారి దగ్గరికి పంపేవారు. ఓం గాయత్రీ దేవి నమః. పుట్టుకతో ఒక జన్మ, ఉపనయనము తర్వాత రెండవ జన్మ, దీనితో ద్విజుడవుతాడు. ఇది ఉపనయనము యొక్క అర్థము.
2 3 4 చెప్పండి. తమగ్నే అయాసి అయాసి అయాసనో అవ్యమూహిషే అవ్య మూహిషే అయానో దేహి భేషజం స్వాహా. అయసే నరేదత్న మమ చెప్పండి. అయసే అగ్నజ అయసే అగ్నజ అగ్నయ ఇదం మమ. ఆచార్యః.